శ్రీ రామానుజ కథామృతం పద్దెనిమిదవ భాగం. వారి చివరి రోజులు.
ఉడయవర్ల శిష్యులందరూ పరిపూర్ణమైన ఆచార్య నిష్ఠ గల వారవడం చేత వారి శ్రీపాదాలను నమ్ముకొని జీవించారు. నమ్మాళ్వార్ల శ్రీపాదాలే ఉడయవర్లు అన్న విషయం తెలిసిన వాళ్ళు. నమ్మాళ్వార్లు ఉడయవర్ల అవతారం గురించి ఎప్పుడో దర్శించి పొలిగ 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 అని తిరువాయ్మొళిలో ఒక దశకంలో చెప్పారు. ఎంబెరుమానార్లు నమ్మాళ్వార్ల ప్రత్యక్ష శిష్యులుగానే పరిగణించబడ్డారు. ఎందుకంటే వారు నమ్మాళ్వార్ల తిరువాయ్మొళి ఆధారంగానే మన సంప్రదాయాన్ని స్థాపించారు. అంతేకాదు, ఎంబెరుమానార్లు ఆళవందార్లను ప్రత్యక్షంగా ఎప్పుడూ సేవించకపోయినా వారి మూడు కోరికలను నెరవేర్చినందున ఆళవందార్లకు ప్రత్యక్ష శిష్యులుగానే పరిగణించబడ్డారు. ఒకసారి ఉడయవర్లు శరణాగతి గురించి ప్రవచనం చేస్తున్నారు. అందులో భాగంగా శ్రీ రామాయణంలోని విభీషణ శరణాగతి గురించి చెప్తున్నారు. అది వింటున్న పిళ్ళై ఉరంగావల్లి దాసర్లు కలవరపడిపోయారు. ఉడయవర్లు, ఎందుకు మీరు చింతాక్రాంతులుగా ఉన్నారు? పిళ్ళై ఉరంగావల్లి దాసర్లు, విభీషణుడు సర్వం వదిలి రాముడిని శరణాగతి చేయడానికి వచ్చాడు. అలాంటి వాడిని వెంటనే అంగీకరించలేదంటే దాసుడి వంటి వాళ్ళ గతి ఏమిటి? మాకు మోక్షం దొరుకుతుందా? ఉడయవర్లు, మాకు మోక్షం దొరికితే మీకు కూడా దొరుకుతుంది. పెరియనంబి గారికి దొరికితే మాకు కూడా దొరుకుతుంది. ఆళవందార్లకు దొరికితే పెరియనంబి గారికి దొరుకుతుంది. ఇలా నమ్మాళ్వార్ల పర్యంతం అందరికీ మోక్షం దొరుకుతుంది. తిరువాయ్మొళిలో తమకు మోక్షం దొరికినట్టు నమ్మాళ్వార్లే చెప్పారు కదా, అందువల్ల మీకు తప్పకుండా మోక్షం దొరుకుతుంది, బాధపడకండి. తిరువరంగ తముదనార్లు తమ రామానుజ నుత్తందాది ప్రబంధంలో ఎంబెరుమానార్లు ఒక్కరే మనకు ఉపాయము, వారికి వారి శిష్యులకు చేసే కైంకర్యం మాత్రమే మనకు మోక్ష మార్గం అని స్పష్టంగా చెప్పారు. ఎంబెరుమానార్లను ఆయన శిష్యులందరూ సేవించుకోవడానికి వీలుగా పవిత్రమైన వారి విగ్రహాన్ని ఎంబెరుమానార్ల అవతార స్థలమైన శ్రీ పెరుంబుదూర్లో ఏర్పాటు చేయాలని ముదలియాండార్ల కుమారులైన కందాడై ఆండాన్ అభిప్రాయపడ్డారు. ఎంబెరుమానార్ల అనుమతి పొంది శ్రీరంగంలోని స్థపతితో చక్కని విగ్రహాన్ని తయారు చేయించారు. ఎంబెరుమానార్లు ఆ విగ్రహాన్ని చూసి చాలా సంతోషించి ఆలింగనం చేసుకున్నారు. తమ శక్తినంతా ఆ విగ్రహంలో నిక్షేపించారు.
పవిత్రమైన గురుపుష్యమి నాడు శ్రీపెరుంబుదూరులో ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఉడైవర్లు ఈ లీలా విభూతిలో నూట ఇరవై సంవత్సరాలు ఉజ్జీవించారు. వారు ఈ భౌతిక లోకాన్ని విడిచి నిత్యసూర్లు ఉండే నిత్య విభూతికి వెళ్ళడానికి తొందరపడ్డారు. ఈ లోకం నుంచి విడుదల చేయమని శ్రీరంగనాథులను ప్రార్థించారు. శ్రీరంగనాయకితో స్వామి కూడి ఉన్న సేర్తి సమయంలో గద్యత్రయం సేవించి తనకు తనతో సంబంధం ఉన్న వారికి మోక్షం ప్రసాదించమని ప్రార్థి పెరుమాళ్ళు అంగీకరించారు. పెరుమాళ్ళు, ఈ రోజు నుంచి ఏడు రోజులలో మీరు పరమపదాన్ని చేరుకుంటారు. ఎంబెరుమానార్, మాతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న అందరికీ మాకు లభించినవన్నీ లభించాలి. పెరుమాళ్ళు, తదాస్తు. ఉడైవర్లు సంతోషంగా తమ మఠానికి తిరిగి వచ్చారు. మూడు రోజులు ఎంతో గొప్ప విషయాలను శిష్యులకు బోధించారు. శిష్యులు, ఏమిటి స్వామి అకస్మాత్తుగా ఈ విషయాలన్నీ ఉపదేశిస్తున్నారు? ఎంబెరుమానార్, ఇప్పటి నుంచి నాలుగవ రోజున మేము పరమపదానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. పెరుమాళ్ళు మా కోరికను మన్నించారు. ఈ మాట విన్న శిష్యులు గుండె పగిలి మాట రాక మూగపోయారు. శిష్యులు, మీరు మమ్మల్ని వదిలి వెళితే మేము కూడా మీ వెనకాలే ప్రాణాలను వదిలి వచ్చేస్తాము. ఉడైవర్లు, మీరు అలా చేస్తే మాతో సంబంధం లేని వారుగా పరిగణింపబడతారు. మీరు అలా చేయరాదు. ఎంబెరుమానార్లు తమ ప్రవచనాలను సూచనలను చెప్తూ వచ్చారు. తమ శిష్యులను వివిధ కైంకర్యాలకు నియమించారు. అందరినీ కూరత్తాళ్వాన్ల కుమారులైన పరాశర భట్టర్ మీద భక్తి విశ్వాసాలతో నడుచుకోవాలని ఆదేశించారు. ఎంబెరుమానార్లు తమ దోషాలను క్షమించమని అందరినీ ప్రార్థించారు. శిష్యులందరి సహకారానికి, వారిలోని మంచి గుణాలకు అందరినీ మెచ్చుకున్నారు. చివరిసారిగా తమ ఆదేశాలను వినిపించారు. అందరినీ నిస్వార్థ కైంకర్యం చేయమని ఆదేశించారు. ఇతరుల దగ్గర ఏది ఆశించి పని చేయకూడదు అని నొక్కి చెప్పారు. శ్రీ వైష్ణవులను ద్వేషించకూడదు, లౌకిక జీవనం సాగించే వారిని అనవసరంగా పొగడకూడదు అని గట్టిగా చెప్పారు.
వారు పరాశర భట్టర్ను శ్రీరంగనాథుల సన్నిధికి తీసుకువెళ్ళి తీర్థప్రసాదాలు, ఇతర మర్యాదలు ఇప్పించారు. తమ తదనంతరం పరాశర భట్టరు మన సంప్రదాయానికి నాయకత్వం వహిస్తారని చెప్పారు. స్వామి రామానుజుల తర్వాత పరాశర భట్టర్ వారి ఆచార్యులైన ఎంబార్ వారి తరువాత పరాశర భట్టరు మన సంప్రదాయానికి నాయకత్వం వహించారు. రామానుజులు పరాశర భట్టర్ను మేల్కోటకు వెళ్ళి వేదాంతిని సరిదిద్ది తీసుకురమ్మని చెప్పారు.
తరువాతి కాలంలో వీరు నంజీయర్ అని పిలువబడ్డారు. ఎంబెరుమానార్ల ప్రియ శిష్యులైన ఎంబార్ను భట్టరుకు ఈ విషయంలో సహకరించమని నియమించారు.
ఎంబెరుమానార్లు పరమపదానికి బయలుదేరే రోజున యథాప్రకారం స్నానం, పన్నెండు ఊర్ధ్వపుండ్రధారణ మొదలైన నిత్య అనుష్ఠానాలను పూర్తి చేశారు. తర్వాత వారి నిత్య కైంకర్య పెరుమాళ్లకు తిరువారాధన చేసుకున్నారు. గురు పరంపరను అనుసంధానం చేసుకొని పద్మాసనంలో కూర్చొని ధ్యాన నిమగ్నులయ్యారు. పరవాసుదేవుడి మీద మనసును లగ్నం చేశారు. ఆళవందార్లను ధ్యానిస్తూ మెల్లగా వాలిపోయారు. కళ్లను పూర్తిగా తెరిచి ఉంచారు. తలను ఎంబార్ల ఒడిలో, పాదాలను వడుగనంబి ఒడిలో ఉంచారు. ఒక దివ్య తేజస్సుతో ఆదిశేష రూపంలో పరమపదానికి ప్రయాణమయ్యారు. ఇదంతా ప్రత్యక్షంగా దర్శించుకున్న శిష్యులు మొదలు నరికిన చెట్లలాగా కూలిపోయారు. గుండెలు అవిసేలాగా విలపించారు. మెల్లగా ఆ దుఃఖం నుంచి తేరుకున్నారు. ఎంబెరుమానార్లు పరమపదం చేరడం తెలిసిన శ్రీరంగనాథులు విచారంతో ఆ రోజు తాంబూలం సేవించలేదు. అంటే తన భోగాలను అనుభవించలేదు. శ్రీరంగనాథులు అంతిమేష్టికి కావలసిన పరికరాలను ఉత్తమనంబి ద్వారా పంపించారు. ఎంబెరుమానార్ల విమల చరమ తిరుమేనిని వారి మఠంలో స్నానం చేయించి పన్నెండు ఊర్ధ్వపుండ్రాలతో అలంకరించారు. తరువాత చేయవలసిన ఉపచారాలన్నీ చేశారు. దీపం, ధూపం ఇత్యాది ఉపచారాలన్నీ చేశారు. ఎంబెరుమానార్ల అభిమాన పుత్రులైన పిళ్ళాన్ అంతిమ సంస్కారాలను నిర్వహించారు. శ్రీరంగంలోని శ్రీ వైష్ణవులు ఎంతో కోలాహలంగా, వైభవంగా అన్ని విధులను జరిపించారు. వారు ఉపనిషత్తు, స్తోత్రాలు, దివ్య ప్రబంధం మొదలైనవన్నీ సేవించారు. మేళతాళాలతో ఊరేగించారు. అరయర్ సేవలు నిర్వహించారు. దారి పొడుగునా పూలతో అక్షింతలతో నింపేశారు.
నంపెరుమాళ్ల వసంత మంటపంలో యతి సంస్కార విధి ప్రకారం యతిరాజులను భూస్థాపితం చేయమని శ్రీరంగనాథులు ఆదేశించారు. యతి సంస్కార విధి అంటే సన్యాసులకు నిర్వర్తించే అంతిమ సంస్కార విధులు. శ్రీరంగనాథుల ఆజ్ఞ మేరకు మొదలయాండ ఒక పవిత్రమైన ఎంబెరుమానార్ల మూర్తిని తయారు చేయించి వారిని భూస్థాపితం చేసిన చోట పై భాగంలో ఏర్పాటు చేయించారు. చాలామంది శ్రీ వైష్ణవులు ఎంబెరుమానార్లు పరమపదం చేరిన విషయం విన్న వెంటనే దుఃఖం ఆపుకోలేక ఎంబెరుమానార్లను విడిచి ఉండలేక వీరు కూడా పరమపదించారు. శ్రీరంగం చేరుకున్న శ్రీ వైష్ణవులు పరాశర భట్టర్ను చూసి తెప్పరిల్లారు. ఈ విధంగా ఎంబెరుమానార్లు ప్రజలపై పరిపూర్ణ సాధికారంతో ఈ లోకంలో ఉజ్జీవించారు. మనం ఎంబెరుమాన్ గొప్పతనాన్ని సులభంగా చెప్పుకోవచ్చు. కానీ పలు విధాలుగా విస్తరించిన ఎంబెరుమానార్ల గొప్పతనాన్ని చెప్పుకోవడం చాలా కష్టం. మనం రామానుజదాసులకు విశ్వాసపాత్రులుగా నడుచుకోవడం వలన మన ఆళ్వార్లు ఆచార్యులు కోరుకున్న విధంగా నడుచుకున్న వాళ్ళం అవుతాం. ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం.
ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org, K O Y I L dot O R G.